హాయ్ అండి, welcome to my channel Sai Charitha vlogs triple six. So ఈరోజు నేను హోటల్ స్టైలు టమాటా చట్నీ అయితే చెప్తున్నానండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. హోటల్లో అయితే చూస్తున్నారు కదా. సో దీనికి సింపుల్గా అయితే ఏ పెద్దగా ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. జస్ట్ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, టమోటా, కరివేపాకు, కొత్తిమీర అనమాట. సో ఇవన్నీ ఉంటే సింపుల్గా అయితే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. సో ముందుగా అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ధనియాలు అలాగే జీలకర్ర ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలి. అలాగే ఎండుమిర్చి మీ కారం ఎంత తింటారో సో దాన్ని బట్టి అయితే ఎండుమిర్చి అయితే వేసుకోండి. అవన్నీ వేగిన తర్వాత టమోటాలు అలాగే కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు కట్ చేసుకున్నాం కదా. సో ఈ మూడు కానీ ఇందులో వేసుకొని ఆయిల్లో వేయించాలన్నమాట. సో ఇది వచ్చి బాగా అయితే మగ్గనివ్వాలండి. సో ఇక్కడ మూత క్లోజ్ చేసుకొని మీరు త్వరగా అయితే మగ్గిపోవడానికి అయితే ఇలా చేయండి. సో ఇందులోకి చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకోవాలండి. ఇది కానీ టమాటాల్లో వేసేసి బాగా అయితే మగ్గనివ్వాలి. సో ఇలాగా మూత పెట్టి మూత పెట్టి మనము చాలా అంటే తొందరగా అయితే మగ్గిపోతుంది కదా మూత పెట్టడం వల్ల. సో ఈ విధంగా అయితే నేనైతే మూత పెట్టి తొందరగా అయితే మగ్గనిస్తున్నానండి. సో బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చిన తర్వాత మిక్సీకి వేస్తే అంతే అండి, సరిపోతుంది. సో లాస్ట్లో అయితే సీక్రెట్ చెప్తాను ఏంటా అనేసి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయితే మగ్గిపోతూ ఉందండి. ఇదైతే కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మాడు రా మాడిపోకుండా ఉంటుందన్నమాట. మాడిపోయిందంటే మళ్ళీ మాడు స్మెల్ వస్తుంది కదా. సో అలా లేకుండా ఇది అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ నేస్తే మిక్సీకి అయితే పడుతున్నాండి, కంప్లీట్గా చల్లారిపోయింది. ఇంకా మిక్సీకి పట్టిన తర్వాత ఇది పేస్ట్ లాగా కానీ వేయకూడదు అనమాట. లైట్గా అయితే బరకగా వేయాలి, అప్పుడే అనమాట మంచి ఫ్లేవర్ వస్తుంది, హోటల్ స్టైలు వస్తుందన్నమాట. హోటల్ స్టైల్ అయితే బరకగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇది చాలా వరకు నేను చాలా హోటల్స్లో తిన్నాను, మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇందులోకి తగినంత ఉప్పు వేసుకొని దీన్ని బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, హోటల్ అయితే ఇంతే ఇలాగే వదిలేస్తారు, దీన్నే మనకైతే వేస్తారనమాట. ఇందులో చిన్న ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్ లాస్ట్లో అయితే ఒక తిప్పు తిప్పు వదిలేయాలన్నమాట, చాలా బాగుంటుంది ఫ్లేవర్గా. అలాగే మనకి ఇంకా ఎక్స్ట్రాగా కావాలనుకుంటే కానీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనము టమాటా చట్నీ తినేటప్పుడు ఆనియన్స్ కానీ నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. సో నేను ఇక్కడ ఆనియన్స్ కానీ యాడ్ చేసుకుంటున్నానండి. అంతే అండి, ఇది హోటల్ స్టైలు టమాటా చట్నీ. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో నాకైతే కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కానీ ఇంట్లో ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ ఈ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. అంతే అండి, హోటల్ స్టైలు టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా నేనైతే ఫుల్గా అయితే తినేస్తాను. అంతే అండి ఈ వీడియో. Bye bye.